అందరికీ జై భీమ్. ఈ ఆంధ్రప్రదేశ్ లో ఎస్సీ వర్గీకరణ అనేది రాజ్యాంగ వ్యతిరేకమైన పోరాటంగా, రాజ్యాంగ వ్యతిరేకమైన డిమాండ్ గా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేయాలంటే అది పార్లమెంటు ద్వారా, పార్లమెంట్ లో 341 ఆర్టికల్ సవరించడం ద్వారా మాత్రమే చేయొచ్చు. కానీ ఆ విధానం అనేది ఎప్పటికీ కూడా సాధ్యం కాదని చెప్పేసి దళితులను ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరించాలని ఈ సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఈ దొడ్డిదారిని ఎంచుకున్నారు. కానీ దీన్ని మేము అంగీకరించం. ఒకవేళ న్యాయసమ్మతంగా వర్గీకరణ చేయాలంటే పార్లమెంట్ లో 2/3 మెజార్టీ ఆమోదం ఉండాలి, ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ ఒప్పుకోవాలి, రాష్ట్రపతి ఒప్పుకోవాలి. భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటిలో మూడొంతులు రాష్ట్రాలు కూడా దీనికి అంగీకారం తెలుపుతూ శాసనసభలో తీర్మానం చేసి పంపించాలి. ఈ విధానాలన్నీ లేకుండా పార్లమెంటు ద్వారా కాకుండా, రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా కాకుండా ఈ దొంగదారిని ఎంచుకుని ఈ చైతన్యవంతమైన దళితుల్ని విడదీయాలన్న ఉద్దేశంతోనే ఈ వర్గీకరణ డిమాండ్ తెచ్చారు. కాబట్టి ఖచ్చితంగా మా అఖిల భారత మానవ సంఘాల జేఏసీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము దీన్ని తిప్పికొడతాం, రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, ఎస్సీ రిజర్వేషన్ కాపాడుకుంటాం. ఈ రిజర్వేషన్ ఉమ్మడిగా 10 కాలాల పాటు ఈ దళిత కులాలకి ఉండేటట్టు మేము ఖచ్చితంగా పోరాడతామని తెలియజేస్తూ, ఖచ్చితంగా ప్రభుత్వం ఈ వర్గీకరణ అంశం మీద పునరాలోచన చేయాలని, పునరాలోచన చేయకపోతే భవిష్యత్తులో రాజకీయంగా కూడా ఎవరైతే వర్గీకరణ కోసం మద్దతు ఇస్తారో ఆ రాజకీయ పార్టీలన్నింటినీ కూడా మేము బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు ద్వారా ఖచ్చితంగా మట్టి కరిపిస్తామని చెప్పి ఈ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు పునరాలోచించాలని చెప్పి మీకు తెలియజేస్తూ విరమించుకుంటున్నా. జై భీమ్.